ఇప్పుడైతే కళ్యాపాకు పొట్టు పెసరపప్పు గారెల్లోకి మా చెట్టుదే తాజా తాజాది తెంపుతున్నా. ఇవి గారెలలో వేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది, ఫ్రెష్ కదా, అందుకే గారెలు వేస్తున్నాం. ఇప్పుడైతే గారెలు అయితే వేస్తున్నాం. ఈ మిర్చి ఇప్పుడు దీంట్లో గ్రైండ్ చేసుకోవాలి మనం. ఎల్లిపాయలు, నువ్వులు, మిర్చి, జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి దీంట్లో. తర్వాత ఒక రెండు స్పూన్లు రెండు స్పూన్లు ఎల్లిపాయ ఒకటి గడ్డ తీసుకొని ఇది ఎల్లిపాయలు ఇట్లా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయితే పట్టుకున్నాము. ఇప్పుడు ఇదంతా ఒక దాంట్లో తీసుకోవాలి. పొట్టు పెసరపప్పు కచ్చాపక్కగా పట్టుకోవాలి. మర్చిపోయాను, ఇది బియ్యం ఇది నానబెట్టినప్పుడే కొంచెం బియ్యం కూడా దీంట్లో వేసి నానబెట్టుకుంటే గారెలు అన్నవి కరకర వస్తాయి మనకు. ఆయిల్ అయితే పెట్టుకోవాలి, వేడెక్కుతుంది అప్పటి వరకు. కప్పు ఇది నువ్వులు, ఈ కప్పుతోని నువ్వులు అయితే వేసుకున్నాం. అలాగే కరివేపాకు, ఇదంతా హెల్తీకి బాగుంటుంది, పిల్లలకు తినిపించండి. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలా. ఇట్లనైతే ఒత్తుకుందాం. ఒత్తుకున్న తర్వాత ఇట్లా వేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఒత్తుకోవాలి. ఇప్పుడైతే పొట్టు పెసరపప్పు గారెలు అయితే రెడీ అయినాయి. నేనైతే ఇప్పుడు రుచి చూస్తున్నా.
అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగా వచ్చినాయి. నా కోసం వేసి ఇచ్చిండ్రు. నేను మహబూబాబాద్లో డ్యూటీ చేస్తా, నాకు కట్టిస్తారు అన్నట్టు అక్కడ తింటా నేను ఇక. చాలా బాగా వచ్చినాయి, మీరు కూడా చేసుకోండి. మీరు ఛానల్ని ఆదరించి ఈ వీడియోలు చూసి మాకు సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరే మా ప్రేక్షక దేవుళ్ళు. Bye bye.